అది మనం ఫ్లైఓవర్ దిగిన తర్వాత అండి, ఇంద్రకీలాద్రికి వెళ్ళడానికి ఫ్లైఓవర్ దిగుతాం కదా, దిగిన తర్వాత మనకి వినాయకుడి గుడి ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్ రోడ్డు. ఇదంతా ఏంటంటే ఓన్లీ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. దీనికి ఆపోజిట్ కి వెళ్ళాలి మనం. నెమలి బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ మనకి నెమలి కనిపిస్తుంది చూడండి బిల్డింగ్ మీద. ఇది నెమలి బిల్డింగ్, అంటే ఇది వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. నెమలి బిల్డింగ్ రోడ్. ఇక్కడ రాజా మొబైల్స్ కనిపిస్తుంది చూడండి. రాజా మొబైల్స్ పక్క సందే. ఈ రోడ్ లో కొంచెం ముందుకెళ్ళాలి. మనకి ఇక్కడ స్టార్టింగ్ లో పొట్టి స్వామి స్ట్రీట్ అని ఉంటుంది. ఈ రోడ్ లో ముందుకెళ్ళాలి. ఇలాగే ముందుకెళ్తే మనకి లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. లీలావతి కట్ పీసెస్ కి ఆపోజిట్ లోనే ఉంటుందండి కరెక్ట్ గా Utsav decorations and fancy. మనకి ఇక్కడ చిన్న బోర్డు కనిపిస్తుంది. ఈ గేట్ లో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాలండి. సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసాము. మళ్ళీ కొత్త మోడల్స్ వచ్చినట్టున్నాయి, చాలా ఉన్నాయి. డెకరేటివ్ ఐటమ్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి. సో చూద్దాం ఈ రోజు ఏమి ఉన్నాయి అనేది. Utsav డెకరేషన్స్ కి అయితే వచ్చేసామండి. చాలా చాలా అసలు డెకరేషన్ అనగానే మనకి తెలుసు కదా, సాయి గారు ఎప్పుడు అంటూ ఉంటారు ఇంకా షాప్ సర్దలేదని. ఏం సర్ద అవసరం లేదండి, ఏది ఎక్కడ పెట్టినా కూడా అందంగానే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్సే కాబట్టి. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏమి ఉన్నాయి, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో ఈ రోజు ఏమున్నాయో చూద్దాం మనము. ఇక్కడ ఫ్లవర్ వాజులు చూడండి, చాలా బాగున్నాయి కదా, మంచి కలర్స్ ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఈ రెండు కలర్స్ నచ్చాయి అనమాట, తీసుకున్నాను. బాగున్నాయి కదా. సో ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది స్పెషల్ గా తోరణాలు చూద్దామండి.
వీడియోలో
ఎందుకంటే ఉగాది కదా, సో ఉగాది స్పెషల్ గా మనము ఈ గుమ్మం తోరణాలు కానివ్వండి, దర్వాజాలు కానివ్వండి, వాటికి సంబంధించిన తోరణాలన్నీ చూద్దాము. ఈ తోరణాలు ఏంటంటే స్టార్టింగ్ Utsav decoration ఫ్యాన్సీలో 100 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఒకటి మోడల్. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఫ్రూట్ తోరణం అన్నమాట. మధ్య మధ్యలో మనకి ఫ్రూట్స్ కనిపిస్తాయి, ఇలా ఉంటుంది అనమాట ఫ్రూట్ తోరణం. తోరణాస్ లో ఇన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయని ఇప్పుడే చూస్తున్నా అండి. ఇది వచ్చేసి మల్లె తోరణం అన్నమాట. మల్లెలు వస్తున్నాయి చూడండి, మిడిల్ లో మనకి ప్లాస్టిక్ తో వస్తుంది అనమాట మల్లె తోరణం ఇది. ఇప్పుడు మనం గ్రాస్ తోరణం చూస్తున్నాం అండి. మిడిల్ లో చూసారా గ్రాస్ వస్తుంది. సో దగ్గరికి వెళ్తే మనకు కొంచెం లైట్ గా కనిపిస్తుంది కానీ మంచి లుక్ అయితే ఉంది. ఇలా ఉంటుంది అనమాట గ్రాస్ తోరణం ఇది. అలాగే ఇది సైడ్ దర్వాజా అండి, మనకి లాంగ్ వస్తుంది అనమాట, కొంచెం ఇంత సైజ్ వరకు అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇది డిఫరెంట్ మోడల్. వీటిలో కూడా మనకి మోడల్స్ వస్తాయి, కలర్స్ కూడా ఉంటాయి. సైడ్ దర్వాజాలోనే ఇదో ప్యాటర్న్ అండి. ఇందాక చూసింది ఒకటి, ఇది ఒక స్టైల్లో ఉంటుంది అనమాట. ఇలా లాంగ్ వస్తుంది మనకి లాస్ట్ వరకు కూడా ఇలా ఉంటుంది.
నెక్స్ట్ ఇప్పటి వరకు మనం ఏంటంటే ఫ్లవర్స్ తో చూసాం కదా, ఇది లీఫ్ డిజైన్ టైప్ లో ఉంటుంది అనమాట. మొత్తం అంతా గ్రీన్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మనము వైట్ గానీ అట్లా ఉన్న దగ్గర ఇది తగిలిస్తే బాగుంటుంది అనమాట. ఇది కూడా ఫ్రూట్ తోరణం వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇది కూడా మనకి లీఫ్ దర్వాజా వస్తుందండి. ఇదంతా కూడా ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట. ఇవి పొమిగ్రానైట్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇవేంటంటే మనకి బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కి కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మంచి కలర్ఫుల్ గా అయితే ఉందండి. చక్కగా pink and green yellow colour combination లో వస్తుంది. ఇది కూడా మంచి లాంగ్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇవేంటంటే ఒక్కొక్కటి మనము 100 రూపీస్ దగ్గర నుంచి 250 రూపీస్ వరకు కూడా ఉంటాయండి ఇవి తోరణాస్ వచ్చి. ఇప్పుడు చూసిన దానిలోనే ఇది ఒక కలర్ వస్తుందండి. ఇది మనకి ఆరెంజ్ కలర్ అలా వస్తుంది. ఇది కూడా ఫ్లవర్స్ తో వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి, ఇలా వస్తుంది ఫ్లవర్. చాలా బాగుందండి. మనకి చెప్పాను కదా తోరణాస్ లో 100 దగ్గర నుంచి 250 వరకు వస్తాయి కాస్ట్. ఈ తోరణం చూడండి డిఫరెంట్ గా ఉంది. గోల్డ్ బాల్ తోరణం అన్నమాట. ఇక్కడ చూడండి మనకి గోల్డ్ బాల్ వస్తుంది. అలాగే చిన్న చిన్న బాల్స్ తో డిజైన్ చేశారండి. ఈ తోరణం కూడా చాలా బాగుంది. గ్రీన్ లో గ్రీన్ కలిసిపోతుందని మనం ఇటు చూపిస్తున్నాను. కింద వచ్చేసి మనకి బెల్స్ వస్తాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ ఉంటుంది. తోరణాస్ లోనే ఇది ఒక డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్ వస్తుందండి. డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ కూడా. కాగడాలతో వస్తుంది అనమాట ఇది. ఇవి వచ్చేసి బంతి పూల దండలు అండి. దర్వాజా సెట్స్ వస్తాయి అనమాట. దర్వాజాకి ఆ సైడ్ ఈ సైడ్ వేస్తూ ఉంటారు కదా, సో అలా వస్తాయి. లాంగ్ లెంత్ వస్తుంది. వీటిలో లెంత్ ఎంత సైజ్ కావాలన్నా మనకి అవైలబుల్ గా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి క్లాత్ తో వస్తుంది అనమాట. ఇది కూడా లాంగ్ లెంత్ వస్తుంది. దర్వాజాకి అటు సైడ్ ఇటు సైడ్ వేయడానికి అట్లా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. మన అకేషన్ బట్టి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి ఎంత సైజ్ కావాలన్నా అంటే ఎంత లెంత్ కావాలన్నా ఉంటాయి అనమాట. వీటిలోనే ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇలా ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. చాలా బాగుంది. ఇది కూడా లెంత్ వస్తుంది బాగా. మనకి షార్ట్ లెంత్ కావాలన్నా ఉంటాయి, లాంగ్ లెంత్ కావాలన్నా ఉంటాయి. ఇవి వచ్చేసి ఫ్రూట్ లెంత్లు అండి. ఫ్రూట్ బార్లు అంటారు. ఇవి కూడా అంతే మనకి ఫ్రూట్స్ వస్తాయి అనమాట మిడిల్లో. వీటిలో ఈ ఫ్రూట్స్ మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి చూసారా, ఇది వచ్చేసి ఆరెంజ్ వస్తుంది, అలాగే ఇది మ్యాంగో వస్తుంది. సో ఇలా డిఫరెంట్ గా అయితే వస్తాయి అనమాట ఫ్రూట్స్. అలాగే తోరణాస్ లో మనకి గుమ్మాలకి తగిలించుకునే తోరణాస్ లో ఇవి డిఫరెంట్ అండి. చక్కగా ఉన్నాయి చాలా. అంటే మామిడాకులు అలాగే ఫ్లవర్స్ తో వచ్చింది అనమాట డిజైన్. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. అవి కూడా చూద్దాము. అది రెడ్ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి వైట్ వస్తుంది అనమాట. వైట్ కలర్స్ తో ఇది ఒక తోరణం వస్తుంది. అలాగే మనకి ఎల్లో కలర్ తో ఇంకొకటి వస్తుంది. ఇవేంటంటే హ్యాంగింగ్స్ అండి. ఇవి ఎక్కువగా యుఎస్ వాళ్ళు అంటే ఫారినర్స్ ఎక్కువగా వీటిని పర్చేస్ చేస్తూ ఉంటారంట. అంటే వాళ్ళకి అకేషన్ కి సంబంధించిన వాటికి ఎక్కువగా ఇవి యూజ్ చేస్తూ ఉంటారంట.
సో ఇవి హ్యాంగింగ్స్ అండి. వీటిలో కూడా మనకి సైజెస్ ఉంటాయి. పెద్ద సైజ్ కావాలన్నా ఉంటాయి, చిన్న సైజ్ కావాలన్నా ఉంటాయి. చాలా బాగున్నాయండి మోడల్స్, నిజంగా రియల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తుంది. చూసారా, ఇదిగోండి చాలా బాగుంది బంచ్ అయితే. ఇలా సింగిల్ సింగిల్ అయినా యూస్ చేయొచ్చు, ఇలా బంచెస్ గా అయినా యూస్ చేయొచ్చు. వీటిలో లాంగ్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, ఏదైనా ఉంటాయి అన్నమాట. ఏ సైజ్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు మనం రెడ్ చూసాం కదా, రెడ్ లోనే ఇది ఎల్లో అండి. మనం థీమ్ తీసుకుంటే, ఏ థీమ్ తీసుకుంటే దానికి సంబంధించినవన్నీ ఉంటాయి అన్నమాట. చెప్పాను కదా, ఎక్కువగా ఫారినర్స్ ఎక్కువ ఇవి యూస్ చేస్తారు. అంటే వాళ్ళే యూస్ చేయాలనే రూల్ ఏం కాదు, మనం కూడా చేసుకోవచ్చు చక్కగా. కాకపోతే వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారని అయితే చెప్పారు. సో మనకైనా సరే మనం మంచిగా డెకరేట్ చేసుకోవడానికి వీటిలో కలర్స్ అయితే వస్తాయండి. కలర్స్ వస్తాయి, లెంత్ కూడా వస్తుంది. ఓకే, కలర్స్ అన్నా కదా ఎక్కువగా ఈ రెండు కలర్స్ యూస్ చేస్తూ ఉంటారు అనమాట. మనకి ఇంకా కలర్స్ కావాలన్నా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఇలా వస్తుందండి. పైన సింగిల్ కలర్ వస్తుంది, పైన సింగిల్ లెంత్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి డబుల్ వస్తుంది అనమాట. ఇట్లా రౌండ్ వస్తుంది, కింద వచ్చేసి హ్యాంగింగ్స్ లాగా ఫ్లవర్స్ ఇస్తారండి. వీటిలో ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇంకా కలర్స్ కావాలన్నా మీరు ఆర్డర్ మీద చేయించుకోవచ్చు. కలర్స్ అన్నాను కదా, వీటిలో ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఆల్రెడీ కొన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇప్పుడు ఇందాక చూసిన వాటిలోనే ఆ సైజ్ లోనే ఇవి కలర్స్ అన్నమాట. ఇంకా లెంత్ లో కూడా ఉన్నాయండి, ఇవి కొంచెం లెంత్ ఉంటాయి అన్నమాట. మనకు వచ్చేసి 1 ఫీట్ నుంచి 6 ఫీట్ వరకు కూడా లెంత్, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మన థీమ్ కి తగ్గట్లుగా సైజ్ కావాలన్నా కూడా చేసిస్తారండి. ఉన్న సైజ్ ఉన్న అయితే వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు. ఆర్డర్ కావాలి, ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఒక 10 డేస్, మినిమం 10 డేస్ ముందు చెప్పినట్లయితే ఆర్డర్ అయితే చేసిస్తారనమాట. సో ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి, మనం చూపిస్తున్నాము. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఈ సైజెస్ లో ఉన్నాయి. మనం చూపించిన వాటిలోనే ఇవన్నీ మోడల్స్ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఉగాది తెలుగు వారి అతిపెద్ద పండుగ మనకి ఉగాది స్టార్ట్ అవుతుంది కదా. ఉగాది నుంచి మనకి లైన్ గా పండుగలు వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. సో ఫెస్టివల్ కి అలాగే అకేషన్స్ కి మన ఇంట్లో ఏమైనా మ్యారేజ్లు అలా వాటికి కూడా చక్కగా డెకరేట్ చేసుకోవడానికి యూజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. వీటిలోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయండి ఇలాగనమాట. ఇంకా మనకి ఇక్కడ నచ్చినవి తీసుకోవచ్చు, లేదు మీ క్రియేటివిటీని ఉపయోగించి మీరు ఇంకా ఏ విధంగా అయినా డిజైన్ చేసి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా ఎక్కడైనా చూసినా ఆ పిక్ తీసుకొచ్చినా అలాంటివన్నీ కూడా చక్కగా 10 డేస్ మీకు టైం ఇస్తే కనుక డిజైన్ చేసి ఇస్తారండి. వీటిలో లెంత్ కావాలన్నా ఉంటాయి. సో మనం కనకాంబరాలు అలాగే మల్లెపూలు మాలలు చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి డెకరేషన్ కి సంబంధించి యూస్ చేసుకోవచ్చు. చక్కగా బ్యాక్ గ్రౌండ్ డెకరేషన్ ఉంటుంది కదా బ్యాక్ డ్రాప్ కి, వాటికి ఇంకా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చక్కగా నిజంగా రియల్ గా మల్లెపూలు లాగాను అలాగే కనకాంబరాలు లాగే కనిపిస్తున్నాయి. సో ఫుల్ లెంత్ అయితే వస్తాయి అన్నమాట. మనకి ఎంత లెంత్ కావాలన్నా ఉంటాయి ఇలాగనమాట. ఈ లెంత్ అయితే ఉంది, 3 ఫీట్ 6 ఫీట్ లెంత్ అయితే ఉన్నాయండి.
3 ఫీట్లు 6 ఫీట్లు లెంత్లు ఉంటాయి.
కనకాంబరాలు ఇవి చూసాం కదండి, వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి కూడా మనకి లెంత్ అయితే వస్తాయి. సో వీటిలో ఏంటంటే మనకి ఇంకా లెంత్ కావాలన్నా ఉంటాయి, షార్ట్ లెంత్ కావాలన్నా వస్తాయి. 100 రూపీస్ దగ్గర నుంచి ఉంటాయండి. మనకి హోల్సేల్ గా ఏంటంటే ఎక్కువ బల్క్ లో తీసుకుంటే ఇంకా బాగా కాస్ట్ అనేది తగ్గుతుంది అనమాట. హోల్సేల్ ప్రైజెస్ కి అయితే ఇస్తారు. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా మీకు అవసరం అయితే కనుక. ఇది వచ్చేసి గుమ్మానికి సంబంధించిందండి. పెద్ద పెద్ద దర్వాజాలకైనా వేసుకోవచ్చు. అట్లాగే మనకి గుమ్మాలకు కూడా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు దీన్ని ఎలా కావాలంటే అలాగా. సో ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇదంతా ఫుల్ ఒకటే లెంత్ అండి. ఇది వచ్చేసి రెండు అన్నమాట. మనం ఇలా రెండు తీసుకుని డిఫరెంట్ గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి కాస్ట్ ఎందుకు చెప్పట్లేదంటే మనకి తర్వాత కాస్ట్ తగ్గిపోవచ్చు, పెరగొచ్చు కూడా. సో అందుకని నేను కాస్ట్ అనేది మీకు చెప్పడం లేదు. ఒకసారి విజిట్ చేయండి షాప్ అయితే. మంచి క్వాలిటీ అయితే ఉంటుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఈ కటింగ్ కానివ్వండి, ఇదంతా క్లాత్ వస్తుంది. కటింగ్ కానివ్వండి, ఫ్లవర్ డిజైన్ కానివ్వండి, వీటిలో మనకి కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా వస్తాయి. లోటస్ తోరణ అండి. ఇవన్నీ కూడా లోటస్ మొగ్గలు వస్తాయి అన్నమాట. చాలా బాగుంది కదా డిఫరెంట్ గా. ఇది ఒక కలర్ వస్తుంది. ఈ కలర్ కాకుండా ఇంకా మనకి ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా చేస్తారు. ఇవి వచ్చేసి లోటస్ ఫ్లవర్స్ అండి, మొగ్గలు వస్తాయి. వీటిలో ఇంకొక డిజైన్ వస్తుంది. ఇది లావు వస్తుంది. అలాగే మనకి సన్నం కావాలన్నా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసిన దానిలోనే ఇది ఒక మోడల్ తోరణం అండి. ఇది కూడా మనం ఏంటంటే ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఇవి కూడా లోటస్ ఫ్లవర్స్ వస్తాయి.
అది యుఎస్,
ఏం సాయి గారు?
ఇది బాగా ఎక్కువ యుఎస్ వాళ్ళు,
ఎక్కువగా యుఎస్ వాళ్ళు ఎక్కువగా యూస్ చేస్తూ ఉన్నారంట.
అంటే వాళ్ళకి లెంత్ కావాలి కాబట్టి ఇదిగో దాంట్లోనే ప్యాటర్న్.
సో అక్కడ నుంచి ఆర్డర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఓకే, దానిలోనే మనకి ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం చూసేది ఆరెంజ్ ఒకటి, ఈ ఎల్లో ఒకటి, ఈ లైట్ ఆరెంజ్ ఒకటి. ఇవి 3 అన్నమాట. 3 బర్త్డేస్ కి వాటికి కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు చక్కగా వీటితోటి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి. చక్కగా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. లెంత్ కూడా మనకి కావాల్సిన లెంత్ లో అయితే డిజైన్ చేసి. నెక్స్ట్ మనం డోర్ సెట్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా దర్వాజా తోరణాస్ అన్నమాట. ఇవి మీకు కటింగ్ చూడండి, ఈ ఫ్లవర్ కటింగ్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ గా ఇలా ఉంటుంది అనమాట డిజైన్. ఇది ఎల్లో కలర్ తో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది మల్టీ కలర్ వచ్చింది, green, orange and red colour వచ్చిందండి. ఇలా డిఫరెంట్ డిజైన్స్, సన్న ఉంటుంది అలాగే లావు ఉంటుంది. ఇది వచ్చేసి లావు వస్తుంది. ఇది ఈ రెండు కూడా లావుగా ఉన్నాయి చూసారా. ఒక పక్క లావు వస్తుంది, సన్నం వస్తుంది. ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది చూడండి ఎంత బాగున్నాయో. కటింగ్ అయితే చాలా బాగుందండి. మంచి క్వాలిటీ అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి మంచి క్వాలిటీ ఉంటుందండి. అంటే కొంచెం తక్కువ క్వాలిటీలో అయితే తీసుకురారనమాట. మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో వచ్చిన కస్టమర్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ రావాలి కదా. దర్వాజా తోరణాస్లోనే ఇవన్నీ డిజైన్స్, కలర్స్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు ఆర్డర్ అయినా పంపిస్తారు, లేదంటే అసలు కాస్ట్ ఎంత ఏంటి అనేది డీటెయిల్స్ అయినా కనుక్కోవచ్చు. ప్లెయిన్స్ లోనే లెంత్లు అనమాట. ఇవి మనకి ఫుల్ లెంత్ అయితే వస్తాయి. చూడండి ఎంత లెంత్ ఉన్నాయో. సో అక్కడ నుంచి ఇలాగా సేమ్ కలర్ కావాలన్నా ఉంటాయండి, లేదు మనకి మల్టీ కలర్స్ తో కావాలన్నా డిజైన్ అయితే చేస్తారనమాట ఇలాగా.
లేదు ఒకటే సింగిల్ కలర్ కావాలన్నా ఉంటుంది. చూసారా వైట్ ఎంత బాగుందో, ఇదంతా కూడా సింగిల్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్స్ లెంత్లు అనమాట. ఫుల్ లెంత్ అయితే వస్తాయి. లేదు మనకి చిన్న సైజ్ కావాలన్నా చేయించుకోవచ్చు. ఆల్రెడీ వీళ్ళ దగ్గర అవైలబుల్ గా అయితే ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం గజమాల చూస్తున్నామండి. ఇదంతా చాలా పెద్ద సైజ్ వస్తుంది. అసలు చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది క్లాత్, అసలు చాలా మంచి క్వాలిటీ అన్నమాట, మీకు తెలుస్తుంది కదా. సో ఇదంతా ఒక క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకొక క్వాలిటీ వస్తాయి అనమాట. అలా డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. ఇలా ఉంటాయి అనమాట గజమాలలు, చాలా పెద్ద సైజ్ వస్తాయి. కనకాంబరాలు, మల్లెలు దండలు చూసాం కదా, సో వీటిలో ఇవిగోండి సైజెస్ ఉన్నాయి. అలాగే మనకి మధ్య మధ్యలో కనకాంబరం మరువం వేసినట్టుగా ఉన్నాయి. అలా మిక్స్డ్ వస్తాయి అన్నమాట. ఇలా మిక్స్డ్ వస్తాయి. లేదు ప్లెయిన్ కావాలన్నా ప్లెయిన్ కూడా ఉంటాయి ఇక్కడ అవైలబుల్ గా. ఇలా ప్లెయిన్ వస్తాయి అన్నమాట. లెంత్ ఫుల్ లెంత్లు ఉన్నాయి. అలాగే మనకి షార్ట్ లెంత్ కావాలంటే షార్ట్ లెంత్ కూడా వస్తాయి. అలాగే డోర్ సెట్స్ లోనే ఇవన్నీ మోడల్స్ అండి, డిఫరెంట్ మోడల్స్. మధ్యలో మనకి చూడండి గోల్డ్ బాల్ వస్తుంది, ఇలా వస్తాయి అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అండి, నిజంగా చాలా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా డోర్ సెట్స్ వస్తాయి అన్నమాట. మంచి కలర్ఫుల్ గా ఉంటుందండి. ఇది చూడండి వైట్ the. అలాగే మనకి రౌండ్ బాల్స్ లో కూడా ఇవన్నీ డిజైన్స్, కలర్స్. రౌండ్ బాల్స్ లో కలర్స్ అన్నమాట ఇవన్నీ, ఆరెంజ్ కలర్ వరకు. నెక్స్ట్ ఇవన్నీ కూడా 7 ఫీట్ లెంత్ కావాలన్నా ఉంటాయండి. మల్టీ కలర్స్ అంటే 2-3 కలర్స్ తో డిజైన్ చేసి అయితే పెట్టారు. లేదు మనకి సింగిల్ అయినా చూసాం కదా, సో ఇలా డబుల్ త్రిబుల్ కలర్స్ కావాలన్నా ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో రోజెస్ కూడా యాడ్ చేసి అయితే డిజైన్ చేశారు చూసారా. ఇవి డోర్ సెట్స్ వస్తాయండి. ఇలా డోర్ సెట్స్ లో మధ్యలో రోజెస్ యాడ్ చేయాలన్నా ఉంటాయి, వైట్ కలర్ రోజెస్. ఇట్లా కలర్స్ కూడా మనకి చేంజ్ కావాలన్నా ఉంటుంది. లేదు ఇక్కడ మనకి ఆల్మోస్ట్ నచ్చిందంటే తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే మనకి కావాల్సిన కలర్ లో డిజైన్ అయినా చేసిస్తారు. ఒక 10 డేస్ అయితే మనకి టైం తీసుకుంటారు. నెక్స్ట్ మనము ఇవి ప్లేట్స్ చూస్తున్నామండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి వాటికి బాగుంటాయి అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్ అండి. డిజైన్ అయితే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది నాకైతే. మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇవేంటంటే అక్షింతలు కలపడానికి, పసుపు కుంకుమకి అట్లా టేబుల్ మీద పెడతారు కదా అక్షింతలు వేయడానికి, వాటికి చాలా బాగుంటాయి. లేదు ఈ మధ్య కాలంలో రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి వాటికైనా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఇట్లా పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మోడల్స్ కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి అన్నమాట. 20 రూపీస్ దగ్గర నుంచి కూడా, అంటే చిన్న సైజు, పెద్ద సైజు వచ్చి 20 రూపీస్ అని చెప్పట్లేదు, చిన్న సైజ్ వచ్చేసి మనకి 20 రూపీస్ దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. రిటర్న్ గిఫ్ట్స్ కి వాటికి చాలా బాగుంటాయి. ఎంగేజ్మెంట్ కి వాటికి ఇస్తున్నారు కదా ఇప్పుడు, సో ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి అన్నమాట. సో నా చిన్నప్పటి కాలంలో <laughs> ఇది ఏమండి, ఇది పేపర్ బాల్స్.
పేపర్ బాల్.
అది వరకు ఇవే ఉండేవి ఏదన్నా డిజైన్ చేయాలంటే.
ఇదివరకు పేపర్ బాల్స్ అనేవారు.
Funny balls.
Funny balls. Okay, ఏదో ఒక బాల్స్. మొత్తానికి ఏంటంటే నా చిన్నప్పటి కాలంలో డిజైన్ చేయడం, ఏదైనా రూమ్ డెకరేట్ చేయాలన్నా ఆగస్టు 15 వచ్చినా చక్కగా ఇలాంటి వాటితోనే డెకరేట్ చేసేవాళ్ళు. చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇది సాయి గారు?
35 నుంచి ఉన్నాయి.
35 రూపీస్ నుంచి ఉన్నాయా? ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అన్ని వస్తాయిగా. ఓకే, ఫ్లవర్ వాజెస్ లో కూడా అసలు డిఫరెంట్ ఫ్లవర్స్ అండి. ఇవన్నీ కూడా గ్రాడ్ ఫ్లవర్స్ అంటారు. చైనీస్ మోడల్ లా ఉంది చూసారా, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాంటివి కొంచెం రేర్ గా ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. మీరు ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. సో వీటిలో 6 కలర్స్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నేనైతే 3 చూపిస్తున్నాను కదా. ఇది వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళకైనా యూజ్ అవుతుంది. మరో వీడియోలో మళ్ళీ ఇక్కడ అప్డేటెడ్ మోడల్స్ వచ్చినప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.